చేశాడు. నువ్వు అవన్నీ అక్కడ అప్పుడు నువ్వు ఏం చేస్తావు?
సార్, నేను తెలుసుకొని సచివాలయం కంప్లైంట్ ఇస్తాను సార్.
సచివాలయం అప్పుడు 12 గంటలకు 10 గంటలకు సచివాలయంలో ఎవరు ఉంటారు? నువ్వు ఇమ్మీడియట్గా ఏం చేస్తావు?
అంటే విలేజెస్
ఇమ్మీడియట్గా నువ్వు ఏం చేస్తావు? తక్షణం ఏం చేస్తావు?
వాళ్ళని సపరేట్గా వేరే దగ్గర ఉండమని చెప్తాను సార్.
నువ్వు ఉండమని చెప్తే ఉంటారా?
మరి సొంత ఊర్లో కాబట్టి మేము చెప్పినట్టు కొంచెం మాకు సపోర్ట్ ఉండాలి కదా సార్, గైడెన్స్ అని వినరండి.
తక్షణం ఏం చేయాలంటే ఫస్ట్
వాలంటీర్.
మండల పరిషత్ కార్యాలయం రౌతులపూడి నందు మరి మన మండలంలో ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి 9 వాలంటీర్లు గాను ఈరోజు గౌరవ ఎంఆర్ఓ గారు నేను ఆధ్వర్యంలో మరి ఇంటర్వ్యూలు స్టార్ట్ చేయడం జరిగింది. సుమారు 9 ఖాళీలు గాను 36 మంది అప్లై చేసి ఉన్నారు. మరి ఈరోజు లచ్చిరెడ్డిపాలెంలో ఖాళీగా ఉన్నటువంటి 5 పోస్టులు గాను 26 మంది, అదేవిధంగా రేపు గంగవరం, ములగపూడి, ఎమ్మకొత్తూరు, గిరిజాంకి మరి సుమారు 20 మంది అప్లై చేసి ఉన్నారు. కాబట్టి గిరిజాంలో ఒక పోస్టు, ములగపూడి 1, ఎమ్మకొత్తూరు 1, గంగవరం 1 గాను 4 పోస్టులకు 20 మంది అప్లై చేశారు. అది రేపు. ఈరోజు 5 వాలంటీర్ పోస్టులు లక్షరెడ్డిపాలెంకి అప్లై చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా గౌరవ తహసీల్దార్ గారు మేము కూడా మరి గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం కూడా ఇంటర్వ్యూలు కూడా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు 27, 28, 29 తేదీల్లో ఇంటర్వ్యూలు గవర్నమెంట్ ఇచ్చిన టైం లైన్ ప్రకారం, టెంటేటివ్ టైం ప్రకారం ఇంటర్వ్యూ చేస్తున్నాం. మరి వీళ్ళలో మరి ఎంపిక అయినటువంటి వారిని మరి 1వ తారీఖు నుంచి పొజిషన్లోకి మేము తీసుకొని మరి ప్రభుత్వం వారు పకడ్బందీగా నిర్వహిస్తున్నటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలను మరి ఫీల్డ్ లెవెల్లో వాలంటీర్ల ద్వారానే మరి చక్కగా మరి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాబట్టి మరి మనకి తక్షణంగా ఖాళీగా ఉన్నటువంటి వాలంటీర్ పోస్టులు కూడా మనకి కంప్లీట్గా ఫిల్ అయితే మరి మన ఇటువంటి ప్రభుత్వం నిర్వహించినటువంటి సంక్షేమ కార్యక్రమాలకి ఏ రకమైన ఆటంకాలు లేకుండా ఇంకా పకడ్బందీగా మరి చేయటానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి కరోనా పరిస్థితుల్లో ఉన్నటువంటి మరి ప్రతి గ్రామం నుంచి మన మండలంలో ఉన్నటువంటి 275 మంది వాలంటీర్లు కూడా మరి వారి యొక్క విధులు సక్రమంగా నిర్వహించడంతో పాటు ప్రతి గ్రామంలోనూ కూడా మరి బయట జిల్లాల నుంచి, బయట రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వ్యక్తుల్ని గుర్తించి వారిని క్వారంటైన్ సెంటర్కి తీసుకెళ్ళడమే కాకుండా వారికి కోవిడ్ పరీక్షలు నిర్వహించి మరి మన మండలంలో ఏ ఒక్కరికి ఏ రకమైన కోవిడ్ వ్యాధి పాజిటివ్ లక్షణాలు లేవని మరి గౌరవ తహసీల్దార్ గారు మేము కూడా నిరంతరం కూడా ప్రతి గ్రామంలోనూ కూడా పర్యటించి మరి ఆరోగ్య సంబంధమైన విషయాలన్నీ కూడా చక్కగా చూసుకోవడానికి, అదేవిధంగా శానిటేషన్, సచివాలయం సిబ్బంది మరి పంచాయతీ సెక్రటరీల యొక్క సహకారంతో ప్రతి గ్రామంలోనూ కూడా శానిటేషన్ చక్కగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మరి రాబోయే రోజు సమ్మర్ కాబట్టి వేసవకాలం దృష్ట్యా మరి ఎక్కడ కూడా ఏ రకమైన మంచినీటి కొరత లేకుండా మరి బోర్లని కూడా మనం తక్షణం కూడా మరమ్మతులు చేసి మరి మంచినీటి సౌకర్యం ప్రతి గ్రామంలోనూ కూడా మనకు కొరత లేకుండా చూసుకున్నట్లు మన యొక్క మండల పరిస్థితి నుంచి నిర్వహిస్తున్నాం.